అన్న సబ్స్క్రైబర్ ఫ్లాట్ డిస్కౌంట్ 15,000 15,000. అన్న సబ్స్క్రైబర్ ఫ్లాట్ డిస్కౌంట్ 10,000 అండి. హలో గైస్, మనం వచ్చేసాం Bike Mart. అన్ని మన దగ్గర లేటెస్ట్ వెహికల్స్ కుక్క ఉందన్న. ఇంకా కొడితే మీకు బాగా బండి మరి
तो हमको मालूम है जी, कुत्ता है बोल के देख के।
అన్న సబ్స్క్రైబర్ ఫ్లాట్ డిస్కౌంట్ 10,000. అవును, 30,000 Down payment లో బండి తీసుకువెళ్ళచ్చు.
Okay nice, thank you.
ఫ్లాట్ డిస్కౌంట్ దీనికి కూడా 8,000 అవుతుంది. ఇంకా మీకు 15 నుంచి 20,000 డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకెళ్ళొచ్చండి మీరు. అవును, అన్ని బండ్లకి ఫైనాన్స్ అయిపోతాయి. అన్ని వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర. వెరైటీస్ వెహికల్స్, మైలేజ్ వచ్చే వెహికల్స్ కావాలా, మైలేజ్ వచ్చే వెహికల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. Neat quality condition, 6 months engine వారంటీతో ఇస్తాం మేము అన్ని వెహికల్స్ కి. అన్న సబ్స్క్రైబర్ చూపిస్తే చాలు, డిస్కౌంట్ ఇచ్చేస్తాం మనం. దానికి కూడా కావాలి, 30 కట్టాలి, బండి తీసుకువెళ్ళాలి.
एक आदमी कितना गाड़ी चला सकते हैं जी?
क्या అన్న, अब रवि प्रकाश अन्ना के वैसे तो 2-3 चलाते, नॉर्मल मेरे वैसे तो एक तो चलाते अन्ना, मैं एक तो चलाता हूँ।
अरे भाई एक चलाते। लाइसेंस है क्या आपका?
हाँ आज लिया नहीं रहा తీసుకున్నా.
है क्या? दिखाओ एक बार, दिखाओ दिखाओ। Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనం Bike Mart అయితే వచ్చేసాము. Bike Mart యొక్క ఇక్కడ రన్నింగ్ కింగ్ అనమాట ఫయాజ్ అయాన్. సో అయాన్ అయితే ఉన్నాడు, మనకు అన్ని విషయాలు చెప్పేస్తాడు. అంతకంటే ముందు మీరు తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ కంటెంట్ మన రవిప్రకాష్ లైఫ్ స్టైల్ ఇన్స్టాగ్రామ్ లో పేజ్ ఉంది, వెళ్ళి ఫాలో అవ్వండి. అక్కడ కూడా మీకు షార్ట్ అండ్ స్వీట్ గా వీడియోస్ అయితే వస్తా ఉన్నాయి అనమాట. సో ఇక్కడ చూస్తే మీకు అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. ఫైనాన్స్ డీల్స్ అవన్నీ అయాన్ చెప్పేస్తారులే, నేను చెప్తే మళ్ళీ లాగ్ అయిపోతుంది. మీకు షాప్ వాళ్ళు చెప్తే బాగుంటుంది, నేను చెప్తే మళ్ళీ లాగ్ సోదా అంటారు. ఓకేనా? సో రండి, లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం.
హలో గైస్, మనం వచ్చేసాం Bike Mart. అన్ని latest vehicles, single hand vehicles available ఉన్నాయి మన దగ్గర. అన్ని నీట్ క్వాలిటీ బండి. ఇది వచ్చేసింది, రండి చూద్దాం.
Finance details, phone number, address.
Right, finance details అంటే మన దగ్గర అన్ని ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా ఉంది. ఐడిఎఫ్సి తోని టైఅప్ ఉందాం మనం, విల్సిఎంఐ ఫైనాన్స్ అది కూడా ఉంది మన దగ్గర. కాదు మీకు సివిల్ మొత్తానికి లేదు, ప్రైవేట్ ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర. అది ప్రైవేట్ ఫైనాన్స్ కావాలంటే ఓనర్ షూరిటీ కావాలి. కాదు సివిల్ ఉంది, ఐడిఎఫ్సి వీల్సిఎంఐ బిల్లు కూడా చేసేస్తారు మనకి. కొంచెం తక్కువ ఉంది కూడా వీల్సిఎంఐ చేస్తారు. వీల్సిఎంఐ వాళ్ళు మంచి ప్రొవైడ్ చేస్తున్నారు ఫైనాన్స్ కూడా. అన్ని బండ్లకి ఫైనాన్స్ అయితే తక్కువ డౌన్ పేమెంట్ లో కూడా అయిపోతుందండి. నెక్స్ట్ మా అడ్రస్ ఉంది Musapet Piller number 869. మా కాంటాక్ట్ నెంబర్ ఉంది 8519901118. రండి, బండ్ల మీద బండి దగ్గర వచ్చింది. ఇది వచ్చేసింది Duke 200 cc 2024 model, single hand బండి.
ఇది రాలేదు, మనమే వచ్చినాం దాని దగ్గరికి.
మనం వచ్చిన బండి దగ్గరకి అన్న మస్తు మంచిగా మాట్లాడతాడు. ఇది వచ్చేసింది 24 మోడల్ బండి, 2024 మోడల్, సింగిల్ హ్యాండ్ బండి. కొత్త బండి కావాలంటే Bike Mart వచ్చేయండి, లేటెస్ట్ వెహికల్ అన్నట్టు వచ్చేస్తుంది మీకు.
अरे मैं सेकंड हैंड समझ के आया जी, नया गाड़ी
అన్న సెకండ్ హ్యాండ్ బండి కానీ కండిషన్ సేమ్ కొత్త బండి అన్నట్టు ఉంటది మీకు.
ऐसा। चलो प्राइस
ఓన్లీ 1,98,000.
नहीं, ప్రైస్ నయా కన్నా అయితే second hand,
Second hand price ఇస్తామన్నా, తక్కువ అవుతుంది, కొత్త బండి ప్రైస్ కాదు.
ప్రైస్ ఇస్తారు.
బండి కొత్తది దొరుకుతుంది, కండిషన్ కొత్తది అన్నట్టు దొరుకుతుంది.
చలో చెప్పండి. ఓకే ఓకే ఓకే.
ప్రైస్ సెకండ్ హ్యాండ్ లో తక్కువలో దొరుకుతుంది. ఇది ఇంకొకటి వచ్చేసింది, రెండు ఉన్నాయి మా దగ్గర. యమహా MT-15 2023 model ఉన్నది. 1,69,000, 1,69,000.
1,69,000.
అవునండి.
బాగుంది బాగుంది. చెప్పు.
నెక్స్ట్ FZ వచ్చేసింది. ఇది 2021 మోడల్, సింగిల్ హ్యాండ్ బండి. కాస్ట్ వచ్చేసింది 95,000 అండి.
95,000.
95,000. అన్నా సబ్స్క్రైబర్ ఫ్లాట్ డిస్కౌంట్ 10,000 అండి.
Okay, thank you.
అవును. Next ఉంది మా యమహా FZ ఉంది, V3 ఉంది, 2023 మోడల్. కాస్ట్ వచ్చేసింది కేవలం 1,09,000.
1,09,000.
అవును. అన్నా సబ్స్క్రైబర్ ఫ్లాట్ డిస్కౌంట్ 9,000.
9,000.
అవును. కేవలం 15 నుంచి 20,000 డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకోవచ్చు ఇంటికి.
Okay, super.
Single hand బండి.
ఓకే.
నెక్స్ట్ ఇంకోటి ఉంది మారా పల్సర్ N 150 ఉంది, 2024 model, latest top end model ఉంది. కేవలం 1,19,000 కి అండి.
1,19,000.
అవును, 1,19,000. అన్న సబ్స్క్రైబర్ కి ఈరోజు అందరికి మంచిగా డిస్కౌంట్ వస్తుంది, 9,000 9,000 అన్నట్టు.
సూపర్.
అన్న బర్త్డే కూడా వస్తుంది అక్టోబర్ 14th కి. బర్త్డేకి ఇంకా ఏమైనా మంచిగా స్పెషల్ డిస్కౌంట్ ఇద్దాం మనం.
అయ్యో, రివీల్ కట్ చేయా యార్.
ఇది వచ్చేసింది పల్సర్ 150 P 150 cc ఉంది, 2022 మోడల్, ఎండింగ్ the ఉంది. కాస్ట్ వచ్చేసింది 95,000.
95,000.
అవును.
ఓకే.
అన్న బర్త్డే అడ్వాన్స్ లో అన్ని గిఫ్ట్లు అన్నట్టు ఉన్నది ఇది.
G G G G.
Next 2024 model, 1,19,000.
1,19,000.
అవును.
సో చూసుకోండి, బాగుంది బండి కండిషన్.
ఫ్లాట్ డిస్కౌంట్ 9,000.
9,000.
అవును.
ఓకే.
చెప్పండి,
150.
ఒక నిమిషం. నెక్స్ట్ ఉంది మన దగ్గర పల్సర్ 150 cc, 2023 model, 1,05,000.
1,05,000.
అవును.
ఇది
నెక్స్ట్ పల్సర్ 150 2023 మోడల్ ఇంకోటి ఉంది మన దగ్గర 1,05,000. కొత్త షోరూమ్ లో వెళ్తే ఎట్లా మీకు కలర్ వేరియంట్ ఉంటది. మన దగ్గర బైక్ స్మార్ట్ లో కలర్ వేరియంట్స్ ఉన్నాయి అన్ని.
ఏం కలర్?
బ్లూ కలర్ ఉంది, రెడ్ కలర్ ఉంది.
ఓకే.
అవును, నచ్చిన బైక్స్ the బైక్ కా కలర్ హే.
బైకా? చలో. ఓకే.
నెక్స్ట్ ఉంది మన దగ్గర 2023 మోడల్, 150 cc, 1,05,000.
1,05,000.
అవును.
చలో.
నాకు చాలా కలర్లు తెలుసు. ఇది 125 cc, 2024 model, 98,000.
98,000.
98,000, 24 మోడల్.
चलो, ओके। कुछ भी नहीं आ रहा जी, पीछे पीछे देख रहा है आप।
క్యా
किसके लिए वेट कर रहा है आप?
బుర్రా బుర్రా. ఇంకోటి ఉంది మన పల్సర్ 150 cc, 2024 మోడల్.
సోక్ ఎక్కువ అయిపోయింది, సోక్ ఎక్కువ అయిపోయింది.
ఏ కాదు
షాదీ వరాజీ ఆప్కో.
అన్న, 1,19,000.
1,19,000.
అవును, 1,19,000, 24 మోడల్.
మోడల్ బతా జీ. 24 మోడల్.
అవును, చెప్పినా అన్న model.
Okay okay.
Next 2023 model Pulsar 125 cc single hand బండి ఉంది, కేవలం 89,000 కి.
89,000.
అవును. అన్న సబ్స్క్రైబర్ 9,000 ఫ్లాట్ డిస్కౌంట్.
90,000. 125 డబల్ సీట్ ఉంది, చూసుకోండి.
అవును.
ఇది?
నెక్స్ట్ ఉంది 125 cc, 23 model, 89 ఉంది. అన్న సబ్స్క్రైబర్కి 80,000కి బండి వచ్చేస్తుంది.
80,000కి?
అవునండి.
80,000.
అవును, 89 ఉంది, 80కి బండి తీసుకువెళ్ళొచ్చు మీరు.
Nice. Okay.
Next 125 cc, 2024 model, top end digital meter తోనే ఉంది. సింగిల్ హ్యాండ్ బండి, డిస్క్ వేరియంట్ ఉంది. కాస్ట్ వచ్చేసింది 98,000.
98,000.
98,000, 90,000కి వచ్చేస్తుంది.
90,000కు వచ్చేస్తుంది.
అవునండి.
ఓకే.
నెక్స్ట్ ఉంది మా దగ్గర పల్సర్ 125 cc, 2024 model, 98,000 ఉంది. ఫ్లాట్ డిస్కౌంట్ దీనికి కూడా 8,000 అవుతుంది. ఇంకా మీకు 15 నుంచి 20,000 డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకెళ్ళొచ్చండి మీరు.
ఓకే ఓకే.
అవును. Next NS 200 cc, 2023 model, single hand బండి ఉంది, బ్లాక్ కలర్ లో ఉంది. కాస్ట్ వచ్చేసింది 1,39,000.
1,39,000.
అవును అన్న సబ్స్క్రైబర్ ఫ్లాట్ డిస్కౌంట్ 10,000. అవును, 30,000 Down payment లో బండి తీసుకువెళ్ళొచ్చు మీరు.
Okay, nice. Thank you. Okay, nice.
Next ఉంది మారా NS 125 cc, 2023 model ఉంది.
Okay.
కాస్ట్ వచ్చేసింది 85,000.
85.
అవును, 85,000కి.
85,000.
అవును.
షాడో अच्छा रख लिया जी आपका.
అన్న చలో इसके लिए देख रहे हो. NS 160 cc, 2024 model ఉంది మన దగ్గర.
okay.
అన్ని మన దగ్గర బైక్స్ మార్ట్ లో కలర్ వేరియంట్స్ తోని వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర. ఇది వచ్చేసింది 1,39,000.
1,39,000.
అవును, 1,39,000.
ఓకే.
ఇంకా ఉన్నాయి మన దగ్గర 2024 మోడల్ రెండు ఉన్నాయి వైట్ కలర్ లో. వైట్ కలర్ ఏమంటారు, నీట్ బండి ఉన్నది, కండిషన్ బండ్లు ఉన్నాయి.
ఓకే.
2024 మోడల్ 160 ఉంది, ఇది కూడా 160. కాస్ట్ వచ్చేసింది 139, 1,39,000.
1,39,000.
అవును.
నైస్.
నెక్స్ట్ ఉంది మారా బజాజ్ పల్సర్ 220 cc.
Okay.
ఇటు ఉంది.
बोलो जी.
బజాజ్ పల్సర్ 220 cc రెండు ఉన్నాయి మన దగ్గర. నీట్ కండిషన్, 2024 మోడల్ ఉన్నాయి.
ఓకే.
కాస్ట్ వచ్చేసింది 1,49,000, 1,49,000.
1,49,000.
అవును, 1,49,000.
इसका डाउन पेमेंट क्या है जी?
ఓన్లీ 30,000 కట్టి బండి తీసుకువెళ్ళొచ్చు మీరు.
30,000. 30,000.
30,000 కట్టి బండి తీసుకువెళ్ళొచ్చు మీరు.
हाँ, ओके.
అవును.
दो गाड़ी ले जा सकते हैं, एक गाड़ी ले जा?
149, 149.
अच्छा.
అవును, దీనికి 30 కట్టి తీసుకెళ్ళచ్చు, దానికి కూడా కావాలి 30 కట్టాలి, బండి తీసుకువెళ్ళాలి.
एक आदमी कितना गाड़ी चला सकते हैं जी?
क्या అన్న, अब रवि प्रकाश अन्ना के वजह से तो दो तीन चलाते, नॉर्मल मेरे वैसे तो एक तो चलाते अन्ना, मैं एक तो चलाता मैं.
<laughs> अरे भाई, एक चलाते। लाइसेंस है क्या आपका?
हाँ, आज ही लिया.
है क्या? दिखाओ एक बार, दिखाओ दिखाओ इसका R15।
<laughs> नहीं रहा తీసుకున్నా. नहीं सर, मैं आज ही लिया, आज ही आया लाइसेंस में. ఇది వచ్చేసింది R15 ఉంది, 2022 మోడల్ ఉంది.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది 1,75,000, 1,75,000.
1,75,000. Super super. चलो, और R15 M
और कौन सा बोलेंगे? R15 V4, R15 M ఉన్నాయి మన దగ్గర. లేటెస్ట్ వెహికల్స్ ఉన్నాయి, 2023 మోడల్, 2024 మోడల్ ఉన్నాయి. ఇవి రెండు 2024 మోడల్ ఉంది. 1,95,000, 1,95,000 అండి.
1,95,000.
1,95,000, 1,95,000.
Okay, price negotiable, fixed?
అవును, Negotiable అన్న. సబ్స్క్రైబర్ ఫ్లాట్ డిస్కౌంట్ 15,000, 15,000.
ఓకే.
అవును, ఇంకోటి ఉంది మా దగ్గర 2023 మోడల్, 1,85,000 అండి.
1,85,000.
1,85,000.
Nice. 10,000 కమ్మే.
క్యా 10,000 కమ్ ఇయర్ చేంజ్ అన్నా. అన్న సబ్స్క్రైబర్ 15,000 ఇంకా డిస్కౌంట్ వస్తుంది.
ఓకే.
అవును, అన్ని బండ్లకి ఫైనాన్స్ అయిపోతాయి. అన్ని వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర. వెరైటీస్ వెహికల్స్, మైలేజ్ వచ్చే వెహికల్స్ కావాలా, మైలేజ్ వచ్చే వెహికల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. Neat quality condition, 6 months engine వారంటీతో ఇస్తాం మేము అన్ని వెహికల్స్ కి. అన్న సబ్స్క్రైబర్ చూపిస్తే చాలు, డిస్కౌంట్ ఇచ్చేస్తాం మనం.
ఓకే.
అవును.
సో ఇది గాయ్స్ ఇవాళ వీడియో ఎలా అనిపించింది? అండ్ మీకు నెక్స్ట్ స్కూటీస్, మైలేజ్ బైక్స్ కూడా వస్తాయన్నమాట. సో చూసుకొని వచ్చేసేయండి. అయాన్ అట్లా ఆట పట్టిస్తా ఉంటాడు వెనకాలండి, ఏం పట్టించుకోవద్దు. బట్ మీరు వస్తే మాత్రం మన సబ్స్క్రైబర్స్కి బెస్ట్ ప్రైజ్లో అయితే బండ్లు ఇస్తాడు. అండ్ మీకు మాత్రం చాలా మంచి రెస్పెక్ట్ ఇచ్చి అన్ని విధాలా మీకు మంచి చేసి మంచి బండి అయితే మీకు ఇచ్చి పంపిస్తాడు అనమాట. సో చూసుకొని వచ్చేసేయండి. సో ఇది వాళ్ళ వీడియో. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right side soon. Bye. Thank you. Thank you guys.
Bye.